హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు Instant breakfast recipe ఒకటి చూపించబోతున్నాను అనమాట. మనకి ఇంట్లో రెడీగా ఇడ్లీ పిండి, దోశ పిండి ఇలాంటివి ఏమీ లేనప్పుడు, ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలో అర్థం కానప్పుడు, మన ఇంట్లో బియ్యం పిండి ఉంటే డ్రై రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా, పొడి బియ్యం పిండి ఆల్రెడీ పట్టించి పెట్టుకుంటారు కదా చాలామంది. ఆ బియ్యం పిండి ఉంటే మనం ఈ బ్రేక్ఫాస్ట్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా క్విక్గా అయిపోతుంది, చాలా చాలా హెల్దీ కూడా. దీనికోసం ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి, అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్ వచ్చేసి ఉప్మా రవ్వ తీసుకోవాలి. సుజీ అంటాం కదా అది, అదే సేమ్ క్వాంటిటీ అదే కప్పుతోటి ఒక కప్పు వచ్చేసి పెరుగు తీసుకోవాలన్నమాట. ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు పెరుగు, హాఫ్ కప్పు సుజీ. ఫస్ట్ దీనికోసం మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో బియ్యం పిండి వేసుకుందాం. బియ్యం పిండి యాడ్ చేసుకొని దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. బియ్యం పిండిలోకి కొంచెం సాల్ట్ వేసి మొత్తం కలుపుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత సుజీ ఉంది కదా, ఉప్మా రవ్వ కూడా వేసుకొని దీనిలో కలిపేసుకుందాం. ఈ మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఏం వాటర్ వేయకుండా ఫస్ట్ పెరుగు ఉంది కదా, ఆ పెరుగుతోనే కలుపుకుందాం. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు పెరుగండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది టేస్ట్ కూడా. మనం ఇది బ్రేక్ఫాస్ట్గానే కాకుండా పిల్లలకి స్నాక్గా కూడా చేసి పెట్టవచ్చు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. పెరుగుతో మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకొని ఆ తర్వాత లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం ఊతప్పం కోసం ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలాగా కలుపుకోవాలన్నమాట. దోశ బ్యాటర్ లాగా అయితే చేయకూడదు పలచగా. ఊతప్పం వేసుకోవడానికి ఎలా మనం చిక్కగా కలుపుతామో అలా కలపాలన్నమాట. లైట్గా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలి. మా పిల్లలు అయితే ఈ రెసిపీ చాలా ఇష్టంగా తిన్నారు. ఈవినింగ్ స్నాక్గా కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేశారనమాట. సో కంపల్సరిగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం మిక్స్ చేసుకొని ఇదంతా మిక్స్ చేసుకొని ఒక 15 మినిట్స్ దాన్ని పక్కన పెట్టుకుందాం మూత పెట్టేసి. ఈలోగా మంచిగా కొంచెం సెట్ అయిపోతుంది అనమాట. పెరుగు అదంతా అబ్జర్వ్ చేసుకుని కొంచెం నానుతుంది పిండి, చాలా సాఫ్ట్గా అవుతుంది. బొంబాయి రవ్వ పెరుగు వేసాం కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని దీనిలోకి కొంచెం జీలకర్ర వేసుకొని అలాగే పచ్చిమిర్చి అల్లం పేస్ట్ యాడ్ చేసుకుందాం. దీంట్లో కట్ చేసిన కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, అలాగే కట్ చేసిన టొమాటో పీసెస్, మనకి ఇష్టం ఉంటే క్యాప్సికమ్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ క్యాప్సికమ్ వేయలేదు. అలాగే తురుము పెట్టుకున్నటువంటి ఒక కప్పు క్యారెట్, ఇవన్నీ వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, జీలకర్ర, ఉప్పు, టొమాటో, క్యారెట్. మీకు కావాల్సిన వాళ్ళు మీరు క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో లైట్గా ఒక పావు స్పూను బేకింగ్ సోడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకొని మనం వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసుకోవచ్చు, కుక్ చేసేసుకోవచ్చు అనమాట. కన్సిస్టెన్సీ మాత్రం ఇలా ఉండాలండి, పల్చగా అయితే చేసుకోవద్దు. ఈ విధంగా కలుపుకొని మనం ఇక వేసుకోవడమే, వెంటనే వేసేసుకోవచ్చు. లైట్గా బేకింగ్ సోడా యాడ్ చేసాం కదా, సో చాలా సాఫ్ట్గా వస్తాయి. దీనికోసం మనం ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అంటే ఆయిల్, లేదా నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యితో అలా గ్రీస్ చేసుకొని ప్యాన్ని వేసుకోవాలి. మనం ఇష్టం అండి, మనకు కావాల్సిన షేప్లో మనకు కావాల్సిన సైజులో వేసుకోవచ్చు. నేను చిన్న పిల్లలకి కదా అనేసి ఇలా చిన్నగా వేశాను. ఇలా ఉంటే వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు కదా అనేసి. పెద్దదైతే ఒకేసారి అమ్మో ఇంత పెద్దదా అనుకుంటారు. సో అందుకే నేను మా పిల్లలకి ఇలా చిన్న చిన్న వేసి పెట్టాను. మన పెద్దవాళ్ళు కావాలనుకుంటే ఒకటే పెద్ద సైజులో వేసుకోవచ్చు. సో అలా వేసుకొని కొంచెం హైలో అస్సలు పెట్టొద్దండి, లోపలంతా కుక్ అవ్వాలంటే మనం కొంచెం మీడియం టు లోలో పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసి ఇలా కుక్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, హెల్తీ కూడా. ఎక్కువ ఆయిల్ ఇష్టం లేని వాళ్ళకి ఇలా దోశల బదులు ఇలాంటివి వేసుకుని తింటే చాలా హెల్తీ అనమాట. సో టేస్ట్ అయితే మీరు అస్సలు డౌట్ పడాల్సిన అవసరం లేదు, చాలా సాఫ్ట్గా అండ్ స్మూత్గా చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలే చాలా ఇష్టంతో తినేశారనమాట. సో కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీన్ని మన ఇష్టం టొమాటో చట్నీ ఆర్ కరివేపాకు పౌడి ఉంటుంది కదా, అలాంటివి ఏదైనా మనకి ఏది నచ్చితే దాంట్లో సూపర్గా తినేయచ్చు. Thank you for watching. Bye.